BCC news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ధూపదీపానంతరే శుద్ధాచమనీయ సమర్పయామి.
శాంతి శాంతి శాంతి.
ప్రదక్షిణాలు చేయుట. ఈ ప్రదక్షిణము ధ్వజస్తంభం వద్ద ప్రారంభించి స్వామివారికి అమ్మవారికి కలిసి వచ్చినట్టుగా
ఈశానమావాహయామి. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహా
ముక్తి పొందిన యదు ఉపాయము గూర్చి నాకు
జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తి.
ఉపాస్మహే. నమః. మహాదేవం మహాత్మానం మహాప.
ఓం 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 మమోపాత్త సమస్త దుర్భ్యాయ నమః. ఓం భంజగా సర్వంజనాయ నమః. ఓం ప్రమోదత్తాయ నమః. ఓం మోదక ప్రియాయ నమః. ఓం శాంతధామ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్థాన సమర్ప సమర్పయామి. సమస్త్రాదోపచార భక్తోపచార యథా సిద్ధోపచార దేవోపచార పూజాం సమర్పయామి. యస్య స్మృత్యాది నామోక్య తవ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం ఇష్టే విజ్ఞాన క్షేత్రే సత్యవ్రత మహాని సమర్పయామి. ఉపవీతార్థం పుష్పాన్ని సమర్పయామి. దివ్యశ్రీ పరిమళ గంధాన్ ధారయామి. గంధస్యోపలంకరణార్థం అక్షాన్ సమర్పయామి. ధూపమాగ్రాపయామి. నమః. కర్పూర ఓం దధిగ్రావణోగార్హం దుష్టోరస్వస్య వాదినః ఆపోహిష్యామయో భువస్తాన భూతే దధాతన పావమాన్య పునందుమా దేవై సమాభృత
తేన పవిత్రేణ శుద్ధేన భూతా
దేవాయ నమః. భీమాయ దేవాయ నమః. పుష్టాంగరేషిణే శ్రీ పరమలగ ఆసనం సమర్పయామి. నవరత్న స్వర్ణ సింహాసనం సమర్పయామి. సుప్రసన్న భవ. స్థిరాసనం కురు. సోమస్య సూర్యస్య సర్వలింగ స్థాపయతి. పాణిమంత్రం పవిత్రం అవ పూర్ణం దదాతి. ఏకదా పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి.
సద్యోముక్తి పొందు వ్రతమును గూర్చి మీకు స్వరూప పరమా శివ ఈశ్వరః. ఓ మునులారా, కృత్తికా నక్షత్రమందును మార్గశిర మాసములో
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అందరూ చెప్పండి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ధ్యానమావక్షేణ.
శివాతనో శివా విశ్వాహ మానోమరే పితర్మోతమాతరం ప్రియామానుస్తను రుద్రరీరిషా మానస్తోకేతి.
అందరూ ఏం చూసేయండి.
కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతి నిత్య కళ్యాణం కరుణావరుణాలయ శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి యొక్క క్షేత్రమందు మాఘశుద్ధ పౌర్ణమి రోజున విశేషంగా కూడా స్వామివారికి స్వర్ణ పుష్కర కాలము. ఈ మాఘ పుష్కరిణి యందు స్వర్ణముఖి నది యందు కూడా స్వామివారి యొక్క అలంకార మండపం నుండి పంచమూర్తులను కూడా తీసుకొచ్చి స్వర్ణముఖి నదిలో ఉంచి విశేషంగా విఘ్నేశ్వర పూజ, పుణ్యావాచనము, పంచమూర్తుల ఆవాహన, త్రిశూల ఆవాహన పూజ కూడా యథావిధిగా నిర్వహించి అటు పిమ్మట సద్యోముక్తి యొక్క వ్రత విధానమును వివరించి అటు పిమ్మట త్రిశూల స్నానము స్వర్ణముఖి నదిలో నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. ఓం నమః శివాయ.